మకర రాశి వారికి ఎలా ఉందమ్మా ఈరోజు?
మకర రాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ ఈ మకర రాశి వాళ్ళకి సాంఘిక సంబంధాలు బాగుంటాయి, మైత్రి బంధాలు బలపడతాయి. అలాగే ఏదైనా కాంపిటేటివ్ పరీక్షల కోసం ప్రయత్నం చేసే విద్యార్థులు కానీ, నూతన వృత్తుల కొరకు ప్రయత్నం చేసేవారు కానీ అధిక శ్రమతో అంతవరకు వెళ్ళడానికి అవకాశాలు లాంటివి ఒకటి కనబడుతున్నాయి. అలాగే భాగస్వామ్య వ్యవహారాలు, వ్యాపార వ్యవహారాల అభివృద్ధి కొరకు ఎక్కువ శాతం కృషి చేస్తూ ముందుకు వెళ్ళడానికి తీవ్రంగా మీరు కష్టపడతారు. అలాగే దాంతోపాటుగా మీ యొక్క భాగస్వామ్య వ్యవహారాలతో పాటు జీవిత భాగస్వామితో కలిపి తీసుకునే నిర్ణయాల్లో ఒత్తిడికి ఎక్కువ అవకాశం ఇవ్వకుండా కొంత సావధానంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. విద్యార్థులకు విద్యకు సంబంధించిన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయించాలి. అవసరమైతే హయగ్రీవాయ నమః అనే జపం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. విద్యా సంబంధమైన చర్చలు, విద్యా సంబంధమైన టూర్స్ కూడా అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కుంభరాశి వారికి రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే పూర్వం ఏదైనా రుణాలు లాంటివి ఉన్నా, ఇతరుల దగ్గర నుంచి ఏమైనా లోన్స్ లాంటివి తీసుకున్నా వాటిని వీలైనంత వరకు తీర్చేయడానికి ప్రయత్నాలు అనేవి అధికంగా చేస్తారు. ఆలోచనలలో కొంతవరకు అంటే ఇతరుల మీద విజయం సాధించడానికి, నైపుణ్యాలు పెంచుకోవడానికి, వృత్తిపరమైన అభివృద్ధి కొరకు కొంత ఎక్కువ ఆలోచనలు చేయడం, ఏ విధంగా ఇంకా కొత్త విధానాలు ప్రవేశపెడితే మన యొక్క ప్రొఫెషన్లో ముందుకెడతామనే ఆలోచనలు అనేవి కూడా చాలా అధికంగా ఉంటాయి. ఆ నేపథ్యంలో మీ యొక్క బంధువర్గం, ముఖ్యంగా తల్లిదండ్రుల బంధువుల యొక్క సపోర్ట్ని కూడా మీరు కోరుకుంటారు. సంతానం కూడా అభివృద్ధిపరంగా ముందుకు వెళ్ళడానికి అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి.
మీనరాశి. అమ్మ, చివరిదైన మీనరాశికి ఏ విధంగా ఉంది ఈరోజు?
ఈ మీనరాశి వారికి చాలా చమత్కారంగా ఆలోచిస్తారు. చాలా తొందరగా నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నాలు అనేవి అధికంగా చేస్తారు. మీ క్రియేటివిటీ చాలా విధానాలుగా ముందుకు పెడుతుంది. చాలా చమత్కారంగా మాట్లాడుతూ పనులు సాధించుకోవడానికి ఎక్కువ శాతం కృషి చేస్తారు. సంతానం కానీ, ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించిన విషయాల్లో కానీ ఎక్కువ డీప్గా ఆలోచించి కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నాలు అనేవి అధికంగా చేస్తారు. కానీ ఇటు పక్కన మీ నిర్ణయాల్లో కానీ, ఈ సంతానం యొక్క అభివృద్ధి, ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కానీ అధిక శాతం ఎమోషన్స్కి కానీ, అధిక శాతం ఉద్వేగాలతో పాటుగా కోపంగా మీరు ముందుకు వెళ్ళడం కానీ కరెక్ట్ అయ్యే పరిస్థితులు కావు. కనుక వీలైనంత వరకు అలాంటి ప్రదేశాల్లో అంటే ఏదైనా మీరు నిర్ణయం తీసుకునేటప్పుడు ఏదైనా కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం లాంటిది ఎదురవుతుంటే కొంతవరకు తాత్కాలికంగా దాన్ని ఆపి కొంత తర్వాత అయినా సరే ఆ పనిని మొదలుపెట్టుకునే ప్రయత్నాలు చేయాలి. అంటే ఘర్షణతో కూడిన ఆలోచనలు ఉన్నప్పుడు నిర్ణయ సామర్థ్యం అనేది కొంత లోపిస్తుంది కనుక ఆ విషయంలో తగిన విధంగా జాగ్రత్త తీసుకుంటూ ముందుకు.